మాజీ మంత్రిగా, జడ్పీ చైర్మన్గా పనిచేసిన కాకాని గోవర్ధన్ రెడ్డి వ్యక్తిగత విమర్శలు చేస్తూ రాజకీయాలలో చెడు సాంప్రదాయం తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారని టీడీపీ మండల అధ్యక్షులు నీలం మల్లికార్జున యాదవ్ పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని షాదీమంజిల్లో మండలంలో అన్ని పంచాయతీల టీడీపీ నాయకులు కలిసి విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడుతూ జిల్లా వైఎస్సార్సీపీ అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డిపై ధ్వజమెత్తారు. ఈ సందర్భంగా మల్లికార్జున యాదవ్ మాట్లాడుతూ మరోసారి తమ నాయకుడు సోమిరెడ్డిపై వ్యక్తిగత విమర్శలు చేస్తే గ్రామాల్లో తిరగకుండా అడ్డుకుంటామని హెచ్చరించారు. అనంతరం టీడీపీ నాయకులు కొత్తపల్లి రమేష్ కుమార్, ఆలూరు విష్ణువర్ధన్ రావు, నడవడి ముత్యం గౌడ్, తిన్నెలపూడి సిద్దయ్య మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
సర్వేపల్లి నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఆయన ఇష్టానుసారంగా ప్రతిరోజు మా నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మీద ఇష్టానురీతిగా పత్రికల్లో రాయలేని భాష కూడా, అటువంటి భాషకు కూడా విపరీతంగా ఆయన మాట్లాడుతున్నాడు. ఆయన అసలు ఏం చదువుకున్నాడో మాకు అర్థం కావడం లే. అంటే ఎంఏ చదివాను అంటాడు, ఇంకొకటి అంటాడు, ఒక జిల్లా పరిషత్ చైర్మన్ చేశాడు అంటాడు, ఎమ్మెల్యేగా చేసి మంత్రిగా చేసి ఇటువంటి దగులుబాజీ మాటలు ఎంతవరకు కరెక్ట్? ఈరోజు సభ్య సమాజం సిగ్గుతో తలదించుకుంటా ఉంది. ఏంది ఒక మాజీ ఎమ్మెల్యే ప్రవర్తించే తీరాది. అనేక మార్లు అనేక సార్లు అందరూ మాట్లాడినా, మా ఎమ్మెల్యే గారు మాట్లాడినా కూడా ఆయన లెక్కలేనితనంతో ఎట్లంటే అట్లా ప్రవర్తిస్తున్నాడు. అది మంచి పద్ధతి కాదు. మీ నాయకుడు ఇష్టానురీతిగా ఆయన రాష్ట్రంలో ఆయన మాట్లాడుతున్నాడు, మీరు నియోజకవర్గంలో మీరు మాట్లాడుతున్నారు. ప్రతి దగ్గర మీ బాధ ఏంటంటే తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలు జరుగుతున్నాయి, రాష్ట్రంలో అమరావతి బాగా జరుగుతుంది, తర్వాత పోలవరం జరుగుతుంది. ఇవన్నీ చూస్తూ మీ నాయకులు పై నాయకులు జీర్ణించుకోలేక అడదుడ్డాగా మాట్లాడుతున్నారు. మీరు ఇక్కడ ఏంటంటే సర్వేపల్లి నియోజకవర్గంలో చంద్రమోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు చేస్తుంటే మీరు ఓర్చుకోలేకపోతున్నారు. ఈరోజు సిఎస్ఆర్ నిధులు ఉన్నాయి, మీరు ఒక్క రూపాయి ఖర్చు పెట్టించలేకపోయారు. అదే చంద్రమోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రమదేవ పంచాయతీలో ఒక దాదాపుగా ఒక హై స్కూల్ బిల్డింగ్కి జమినీ బంగీ కంపెనీ ద్వారా అక్కడ 30 లక్షలతో స్కూల్ బిల్డింగ్ అయింది. అదేవిధంగా జమినీ కంపెనీ ద్వారా ఒక కాలనీలో నీళ్లు మునిగిపోతుంటే అది చేసేస్తున్నారు. అదేవిధంగా ఒక 20 కోట్లతో సెయిల్ నిధులతో హాస్పిటల్ కట్టిస్తున్నారు. ముత్తుకూరు చూస్తే అంబానీ ఇతరత్ర కంపెనీల ద్వారా ఇక్కడ ఒక 7 కోట్ల రూపాయలతో పనులు జరుగుతాయి. ఇవన్నీ చూసి మేము జీర్ణించుకోలేక రోజు ఏదో ఒకటి మాట్లాడడం, అసలు ఆ మాటలకి అర్థం లేదు. ఎందుకంటే మీ పార్టీయే ఒక అబద్ధాల పార్టీ.
నీవు ఏవైతే చేస్తున్నావో, నీకు సంబంధించిన ఏదైతే తిట్లు పురాణం నువ్వు మొదలెట్టావో అవన్నీ కూడా నిర్బద్ధతగా ఉండాలి. నువ్వు ఎక్కడ కూడా నీ యొక్క సూచనలు తిట్లకు పురాణం కానీ, ఇక్కడ సోమిరెడ్డిని తిట్టడం కానీ, ఇవన్నీ ఈ యొక్క పర్సనల్ వేలోకి ఎప్పుడూ తీసుకురాలు. నువ్వు చేస్తే మా ఎమ్మెల్యే గారితో ధర్మ యుద్ధం చేయి, అదే ధర్మ యుద్ధంలో మేము కూడా పాల్గొంటాం. అధర్మ యుద్ధానికి నువ్వు రావద్దు, ఎందుకంటే ఇవన్నీ పర్సనల్గా తీసుకొని వెళ్ళిపోతున్నాను. ఆ రకంగా కాకుండా తిట్టడము ఎవరిని బట్టి తిడతావు, షేర్ వెళ్తుంది. ఇప్పుడు సంక్షేమ పథకాలు ఉన్నాయి. ఇప్పుడు మన అధికార పార్టీ రాగానే, అధికారం రాగానే సంక్షేమం పాటు అభివృద్ధి కూడా ముందుకు తీసుకెళ్ళడానికి కోసమే ఈ యొక్క ప్రజానీకం, ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం ఈ యొక్క మన కూటమి ప్రభుత్వాన్ని గెలిపించడం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్ళడంలో సంక్షేమం జరుగుతుంది, అలాగే విధంగా అభివృద్ధి జరుగుతుంది. ఈ అభివృద్ధి కార్యక్రమంలో మీరు చూసుంటాం ఎక్కడెక్కడ ఎన్ని సిఎస్ఆర్ నిధులు, ఇంతకుముందు ఏం చేశారు సిఎస్ఆర్ నిధులు. ఇప్పుడు మీరు మాట్లాడుతున్న ప్రతి విషయంలో వెళ్ళి మీ కార్యకర్త ఇక్కడ పనిచేయాలి అని చెప్పి కొన్ని పనులు మీరు ఆపేస్తున్నారని కాకాని గౌతమ్ ప్రతిదానికి మేము ఎందుకు సైలెంట్గా ఉన్నాం, ప్రతిదానికి కౌంటర్ మేము ఇవ్వకూడదని, అంతేగాని మేము మాట్లాడలేక కాదు. ఇక్కడ ప్రతి కార్యకర్త కూడా మీరు సిఎస్ఆర్ నిధులు అనేవి మీరు ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ పెట్టి చేశారో చెప్పండి. ప్రతి దానికి ఇక్కడ కూడా ఎవిడెన్స్ ఉంది. సిఎస్ఆర్ నిధులు ఎక్కడెక్కడ ఒక పంచాయతీలో ఉన్న సిఎస్ఆర్ నిధులు ప్రతి మండలంలో కావచ్చు, జిల్లాల వ్యాప్తంగా ఎక్కడ కావాలంటే అక్కడ వాటిల్ని ఖర్చు చేసి వాటిల్ని సంక్షేమ మార్గంలో తీసుకెళ్తూ ఉన్నారు. ఈ అభివృద్ధిని ఓర్చుకోలేక ఇంకా గ్రాఫ్ తెలుగుదేశం ఇంకా పెరిగిపోతుంది, ఏదో ఒకటి మాట్లాడాలి కాబట్టి వచ్చేసి వాళ్ళ కార్యకర్తలకు సంబంధించి ఏదో ఒక దిశానిర్దేశం నిర్మూలనాత్మకంగా ఇచ్చేసి అక్కడ ఆయన ఏం చేస్తున్నాడు, సునకానందం పొందుతున్నాడు అంతే. ఇప్పుడు వచ్చేసి జనంలో ఏదో ఒకటి చేయాల్సిన దారి లేదు ఆయనకి, ఆ యొక్క లేదన్నమాట. ఆ యొక్క ఏమంటారు అది రేడియస్ లేదు, ఆడ వ్యాప్తి చెందాలి, ఏ రకంగా మాట్లాడాలి ఎందుకు తెలియదు. అందువల్ల కూర్చొని మీడియా సమావేశం ఎవరైనా ఇచ్చాలి, ప్రజల్లోకి వచ్చి మాట్లాడి వాళ్ళ ఇబ్బందులు ఏదో నువ్వు కనుక్కోవచ్చు కదా. గవర్నమెంట్కి సంబంధించి ఏదైతే అందలేదో దాన్ని నువ్వు ఐడెంటిఫై చేయొచ్చు కదా, అది గవర్నమెంట్ సెక్టర్ నువ్వు తీసుకెళ్ళొచ్చు కదా. ఆ పని వదిలేసి మీడియా దగ్గర కూర్చొని ఏది పడితే అది వాగేసి ఇప్పుడు మేము కౌంటర్ ఇచ్చుకుంటా ఉండాలంటే ప్రతిదానికి మేము కౌంటర్ ఇచ్చుకుంటా ఉంటే అది ఇస్తాం, దాని గురించి కాదు. కానీ నీ పని ఈజీ, మా పని ఏంది, మాకు అంత టైం లేదు, ప్రజలు సర్వీస్ చేద్దామని, సమాజానికి ఏదో సేవ చేద్దామని చెప్పి మా గవర్నమెంట్ ఎన్నుకున్నారు.
గత 20 సంవత్సరాలుగా చంద్రమోహన్ రెడ్డి గారు పార్టీలో గెలిచినా ఓడినా ఆయన పార్టీ కోసం పనిచేస్తూనే ఉన్నారు. ఆయన భాష పెద్ద మనిషి. ఆయన ఎక్కడ కూడా ఆయన మాకేం చెప్తాడంటే చెడ్డగా ఉండకుండా మర్యాదగా ఆఫీసర్లతో కానీ ప్రజానీకంలో కానీ మర్యాదగా ఉండకోమని ఆయన అలవాటు చేస్తున్నారు. కానీ ఈ యొక్క 1.5 సంవత్సరం గెలిచిన తర్వాత ఆయన గవర్నమెంట్లో ఫండ్స్ ఉన్నా లేకపోయినా బయట నుంచి తీసుకొని వచ్చి P4 కింద డెవలప్మెంట్స్ చేస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు గత ఎమ్మెల్యేగా చేశారు, మంత్రిగా చేశారు. అయినా ఆయన యొక్క పద్ధతులు మార్చుకోకుండా ఇక్కడ మన సర్వేపల్లి నియోజకవర్గంలో బెజవాడ గోపాల్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా చేశారు, వంగల్ల కోదండరామరెడ్డి గారు ఎమ్మెల్యేగా చేశారు. చాలా హుందాతనంగా చేశారు. ఎట్లా చేశారంటే ఒకసారి వంగల్ల బెజవాడ గోపాల్ రెడ్డి గారు మన టంగుటూరు ప్రకాశం పంతులు గారు వేరు వేరు పార్టీలు ఎదురుపడారు. ఆయన ఖర్చులకు లేవు డబ్బులు ఇరా అన్నారు టంగుటూరు ప్రకాశం పంతులు గారు. అంత హుందాతనంగా జరిగేటువంటి ఈ జిల్లాలో ఆఖరాకి దిగజారిపోయి ఒకరినొకరిని విమర్శించుకుంటూ ఎటువంటి భాష వాడుతున్నారంటే చిన్న పిల్లకాయలు కూడా వాడినటువంటి భాష వాడుతుంటే మేమంతా కూడా మనకెందుకు వచ్చిందిలే ఇదంతా కూడా తట్టుకుంటారని ఆలోచిస్తున్నాం. ప్రజల్లో ఒక ఏ భావం వచ్చింది, డెవలప్మెంట్స్ అభివృద్ధి, ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉండొచ్చు, ఇక్కడ ఏదైనా పొరపాట్లు ఉంటే విమర్శించవచ్చు, అంతేగాని లేని ఉన్నట్టుగా ఈయనకేదో వందల కోట్లు ఉన్నాయి చంద్రబాబు నాయుడు గారికి ఆయన కుమారుడికని, అది తీరా చూస్తే దాంట్లో ఏం లేదు, నేను పొరపాటు ఎవరో ఇచ్చానని చెప్పా. అట్లనే ప్రతిదీ గవర్నమెంట్ లేదు పొరపాటు జరుగుతున్నది అని చెబుతుండే. కాబట్టి ఇటువంటి పొరపాట్లు ఎంత తీవ్ర స్థాయికి వచ్చేసిందంటే మండల ప్రజానీకం అంతా కూడా చాలా అసహించుకునే దశకు వచ్చేసింది. చిన్న పిల్లవాడిని కూడా మాట్లాడినటువంటి ఏమో చెనక్కాయలు తిన్నాడు అవి ఈ వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడుతుంటే ప్రజలు నవ్వుకుంటున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కూడా మాట్లాడుతున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రిని 24 గంటలు కష్టపడుతూ ఈ యొక్క పార్టీని డెవలప్ చేస్తుంటే ఆయన్ని ఒరే తురే ఆయన దరిద్రుడు అంటావు, ఈ రకంగా మాట్లాడటం ప్రజలు సహించలేకుండా ఉన్నారు.
నీవు ఆయన మీద 1000 కోట్లు ఆస్తున్నాయని చెప్పి పెట్టి ఆయన రిటర్న్ కేసు పెడితే పరారయ్యి ఊర్లు వదిలేసి, జిల్లా వదిలేసి, రాష్ట్రం వదిలేసి సుప్రీంకోర్టుకు పోయి బెయిల్ తెచ్చుకునే వ్యక్తి నువ్వు. మొన్నటికి మొన్న నేను ఎక్కడికి పోలేదు అని చెప్పి హైదరాబాద్ ఫోటో ఒకటి పెట్టేసేసి అడ్రస్ లేకుండా 50 రోజులు అందుబాటులో లేకుండా నువ్వు అండర్ గ్రౌండ్ చేరేసి మసాజ్ సెంటర్ పోయి చేరిన కర్ణాటకలో. నువ్వు ఆ బతుకు గురించి మాట్లాడేది, నీది ఒక బతుక. ఈ రోజు చంద్రమోహన్ రెడ్డి గురించి మాట్లాడతావా? ఈ రోజు నువ్వు ఏం చేస్తున్నావంటే చంద్రమోహన్ రెడ్డి ఈ రోజు ఎక్కడ లేని విధంగా సిఎస్ఆర్ ఫండ్స్ తీసుకొచ్చి అభివృద్ధి పరుగులు పెట్టిస్తుంటే ఆయన ఎంత స్పీడ్ చేస్తున్నాడు అభివృద్ధిని, నువ్వు అంత మాటలు పెంచుతున్నావు అంటే నీ మీనింగ్ ఆయన మాటలతో ఆయన మానసికంగా హింసించి ఆయన అభివృద్ధి చేయకుండా ఆపే విధంగా చూస్తున్నావు. ఇది ఒక ప్రజా నాయకుడిగా చేస్తున్న వ్యక్తి చేస్తున్న పని కాదు. ఇది ఒక అభివృద్ధి చేసే వ్యక్తిని నీకు మనసుంటే అభినందించు, లేదా వదిలేసి నీ పాటకు నువ్వు ఉండు. ఇప్పుడు చూస్తే నీ మోసాలు, నీ పాపాలు, నువ్వు చేసిన గతంలో చేసిన పాపాల వల్ల నువ్వు ఓడిపోయి ఇంట్లో కూర్చొని మూల ఉండకుండా ఈరోజు ఓడిపోయినాము, అధికారం లేదని చెప్పి ఆ తాపత్రయం తట్టుకోలేక ఈరోజు చంద్రబాబు గారి మీద, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మీద మాట్లాడుతున్నావు. చంద్రబాబు గారిని ఏమంటారు, దరిద్రుడు అంటావు, దరిద్రుడు అంటావు, మళ్ళీ నువ్వే ఎటకారంగా అష్టదరిద్రుడు అంటావు. నీ అసలు నీకు మా నోరు ఎట్టా వస్తుంది నాకు అర్థం కావట్లేదు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి పెట్టుకుని మాట్లాడటం అంటే.
అధికార పక్షంలో ఏదైతే సూచనలు సలహాలు ఇచ్చి అభివృద్ధి కోసం పాటుపడేటట్టే ఎమ్మెల్యేలకి మీరు ప్రతిపక్ష నాయకుడిగా మీరు సూచనలు సలహాలు ఇవ్వాలి తప్ప ఇలాంటి వ్యాఖ్యలు ఏంటయ్యా? పిహెచ్డి ఏం చేసావు? బూతులతోటి నీకు సింహపురి యూనివర్సిటీలో బూతుల పురాణంతో పిహెచ్డి ఇచ్చారా? నువ్వు చేసినటువంటి పిహెచ్డి బూతుల పురాణమా? ప్రజలు చెప్పు. లేదంటే చూసి కాపీ కొట్టి నువ్వు పిహెచ్డి తెచ్చుకున్నావా? ఈ రెండింటి క్లారిటీ ఏంటి అసలు? ఈ వ్యాఖ్యలు ఏంటి? ఎవరన్నా వింటుంటే అసహ్యం వేసుకుంటున్నారు. ఇది చంద్రబాబుకి ఏ నష్టం లేదు. కాకాణి గోవర్ధన్ గారు మీరు గుర్తుపెట్టుకోండి, ఏ వ్యక్తి అయితే విచ్చలవిడిగా తిడతాడో ఆ వ్యక్తిని సమాజం విలువేస్తుంది. ఏ వ్యక్తి వినయపూర్వకంగా దాన్ని స్వీకరించి తను చంద్రబాబు గారు కూడా ఒకటి చెప్పారు, ఇన్ని తిడుతున్నా కూడా నేను బరాయించుకుంటున్నాను నేను అని అతని కర్మకు అతనే వదిలేస్తున్నానని చెప్పి అనేక సందర్భాలు చెప్పాడు.
కానీ అది ఒక ఉన్నతమైన వ్యక్తి లక్షణం. మీరు నిద్రలేసి అతన్ని ఏదో ఒక విధంగా మానసికంగా ఏదో ఒకటి అభివృద్ధి వైపు ప్రజలను పానీయకుండా ఏదో ఒక విధంగా మీరు గెలకాలని చూస్తే ఇక కార్యకర్తలు ఉపేక్షించరు. ఇది మీకు పోలీసు రికార్డులో కూడా నమోదై ఉంది. అనేక సార్లు మిమ్మల్ని కోర్టు పోలీసులు నోటీసులు ఇచ్చి పిలుస్తున్నప్పుడు కూడా మీ తీరు మారకపోతే ప్రజలే తిరగబడే రోజు వస్తుంది. ఖచ్చితంగా శాశ్వతంగా నీవు ప్రజలకి దూరమై ఈ ప్రజాక్షేత్రంలో అడుగు పెట్టకుండా ప్రజలే నిర్ణయిస్తారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన PET CT scan ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు CGHS, EHS, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు Medicover cancer institute, Chintareddypalem, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.